జై శ్రీరామ్ అండి. మనం ప్రతి ఆదివారం కూడా మన దేవుడి ఫోటోలు ఎక్కడ కూడా గుడి దగ్గర కానీ ఊరు బయట కానీ పడేయకుండా, ఒకవేళ అలా పడేసి తీసేసి అవి ఒక సురక్షితమైనటువంటి ప్లేస్కి తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. అయితే మనం ఇప్పుడు దేవాలయం దగ్గరికి వచ్చాం. ఈ దేవాలయం దగ్గర ఒక చెట్టు కాడ పూజలు అందుకుంటాను ఈ ఫోటోలన్నీ కూడాను. అయితే విషయం ఏంటంటే, ఇలా పూజలు అందుకుంటాను ఓకే, కానీ ఈ ఫోటోలు తీసుకొచ్చి ఇలా చెట్టు దగ్గర ఇట్లాంటి ప్లేసుల్లో పెట్టడం అనేది మీరు చేస్తున్నది తప్పు. అలా పెట్టకూడదు, అలా చేయకూడదు. అయితే ఇక్కడ ఇలా ఉండడం వలన ఇక్కడే కాదు, ఎక్కడ కూడా ఏ చెట్టు దగ్గర, గుడి దగ్గర ఎక్కడ కూడా బయట పెట్టకండి. మీకేమైనా సరే అవి ఏం చేయాలి అనిపిస్తే మమ్మల్ని సంప్రదించండి. మా అడ్రస్కి పార్సల్ చేయండి, మేము తీసుకుంటాం. లేదా మీ అడ్రస్ తెలియజేయండి, మా వాళ్ళు వచ్చి తీసుకుంటారు. అలా పెట్టడం అనేది తప్పు. అవి అనేది ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి ఈ ఫోటోలు చూడొచ్చు. ఈ ఫోటోలు అయితే ఇక్కడ మేము కదపట్లేదు, కానీ ఇక్కడ వేరే కొన్ని ఫోటోలు అవి తీస్తాను, అవి మీరు చూడొచ్చు. జై శ్రీరామ్. ఇగోండి, మన ధర్మానికి, మన సనాతన ధర్మానికి ఎటువంటి సంబంధం లేని పక్కా 420 గాడు ఈ వెధవీడు. వీడిని మాత్రమే తీస్తాను ఇక్కడి నుంచి. కాలు మీద కాలు వేసుకొని ఈ దేశం మీద వీడి బాబు సొత్తులాగా చూడండి, వీడి పోజు, వీడి స్టైలు. వీడిని మాత్రమే తీయగలుగుతున్నాం ఇక్కడ. ఇంక మిగిలినవన్నీ కూడా ఇక్కడే విడిచిపెడుతున్నాం. చూడండి, మూల దాగుని ఉన్నాడు జబర్దస్త్ గాడు. చూడు సాయి గాడు ఏమైనా, సాయికి మన సనాతన ధర్మానికి ఎటువంటి సంబంధం లేదు. అలా పెట్టేయండి మిగిలిన ఫోటో.
పాడైపోయి తీసేస్తే బెటర్.
అండి.